Delhi కారు బాంబ్ బ్లాస్ట్లో ఇప్పుడు Al Falah University పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఇప్పటికే అరెస్ట్ అయిన ముజమ్మిల్ షకీల్తో పాటు మరో 5గురిని కూడా అదే యూనివర్సిటీ నుంచి అరెస్ట్ చేయడం విశేషం. దీంతో అల్ ఫలాహ్ యూనివర్సిటీలో అసలు ఏం జరుగుతుందనే చర్చ కూడా మొదలైంది. ఫరీదాబాద్ పోలీసులు అల్ ఫలాహ్ మెడికల్ కాలేజీ నుంచి 6గురిని అరెస్ట్ చేసి ఈ పేలుడు ఘటనపై దర్యాప్తును ముమ్మరం చేశారు. ఇక ఈ పేలుడు ఘటనలో వైద్యులే ప్రధాన పాత్ర పోషించారు. అరెస్ట్ అయిన వారిలో doctor Muzammil Shakeel, doctor Adil Rather, doctor Gane వంటి వారు ఉన్నారు. ఎర్రకోట దాడి మాస్టర్ మైండ్గా భావిస్తున్న డాక్టర్ మొహమ్మద్ ఉమ్మర్ జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా నివాసి. అలాగే అల్ ఫలాహ్ మెడికల్ కాలేజీలో పనిచేసిన వైద్యుడు అతను సూసైడ్ అటాక్ చేసి 9 మందిని చంపి 20 మందికి గాయాలు కలిగించాడు. ఫరీదాబాద్లో భారీ ఎత్తున పేలుడు పదార్థాలు, ఆయుధాలు బయటపడిన తర్వాత ఇంకా ఆలస్యం చేస్తే ఆపరేషన్ చేయలేమన్న తొందరపాటులోనే ఉమర్ ఈ దాడి చేశాడని పోలీసులు చెప్తున్నారు. ఆయన తల్లి షహీమా బానో, సోదరులు ఆషిక్, జహ్రూర్లు కూడా జమ్మూ కాశ్మీర్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దాడి జరిగిన స్థలంలో ఎన్ఎస్జీ ఫోరెన్సిక్ టీంలు అమ్మోనియం నైట్రేట్, ఫ్యూయల్ ఆయిల్, డెటోనేటర్ల ఆధారాలు సేకరించారు. హోంమంత్రి అమిత్ షా ఈ ఘటనపై ఏ కోణాన్ని కూడా వదలడం లేదు అని పేర్కొన్నారు. దీంతో మరిన్ని అరెస్టులు, రైడ్స్ జరగొచ్చని భావిస్తున్నారు. మొత్తానికి Al Falah University ల్యాబ్లను టెర్రరిస్టు మాడ్యూల్స్ ఇంకా ఎన్ని రకాలుగా దురుపయోగం చేశారనేది ఇప్పుడు తెర మీదకి రావాల్సి ఉంది.